Apple వాళ్ళు రాత్రి మన ఇండియాలో iPhone 16eని అఫీషియల్ గా లాంచ్ చేశారు. 60,000 రూపాయలు పెట్టారు దీని ప్రైస్. అండ్ వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఇదే ప్రజెంట్ గా మన ఇండియాలో చీపెస్ట్ ఐఫోన్ అని చెప్తున్నారు. బట్ కాయిన్ కి ఇంకొక వైపు ఏంటంటే వీళ్ళు అఫీషియల్ గా ఐఫోన్ 14 ని డిస్కంటిన్యూ చేసేసారు. నా సిన్సియర్ సలహా ఏంటంటే ఒకవేళ మీకు అప్కమింగ్ సేల్స్ లో ఎప్పుడైనా ఐఫోన్ 15 అరౌండ్ ఒక 50,000 వస్తే కళ్ళు మూసుకొని వాటిని తీసుకోండి. ఇది చాలా బెటర్ ఫోన్స్ అని చెప్తున్నాను. ఎందుకంటే యాపిల్ ఒక కొత్త గేమ్ ప్లేన్ చేస్తుందని నేనైతే అనుకుంటున్నాను. దీని ప్రైస్ 60,000 పెట్టాల్సినంత గొప్ప ఫీచర్స్ అయితే ఏం లేవు దీంట్లో. అందుకని వీళ్ళు ఫ్యూచర్ లో మనకి మొత్తం కూడా దీనికి హ్యూజ్ డిస్కౌంట్స్ ఇచ్చి సేల్స్ టైంలో బిగ్ బిలియన్ డేస్ ఆ టైంలో ఇదే అరౌండ్ 50,000 40,000 రూపాయల బడ్జెట్ లో తీసుకెళ్లి ఇది మన మొహాన పెడతారేమో అని నేనైతే అనుకుంటున్నాను. అంటే ఇక మీద ఫ్యూచర్ లో మనకి ఐఫోన్ మెయిన్ లైన్ ఫోన్స్ అనేవి అరౌండ్ 50,000 రూపాయల బడ్జెట్ లో దొరకవేమో, ఇదే యాపిల్ కొత్త గేమ్ ఏమో మన ఇండియాలో అనుకున్నాను. ఎందుకంటే యాపిల్ వాళ్ళు ఇక బ్రాండ్ వాల్యూని మన ఇండియాలో తగ్గించుకునే ఆలోచనలు లేరేమో అని నేనైతే అనుకున్నాను. అందుకే ఇలా ఇలాంటి ఫోన్ తీసుకొచ్చి మనకి మెయిన్ లైన్ ఫోన్స్ ని దూరం చేస్తారేమో తక్కువ బడ్జెట్ లో అని నేను అనుకుంటున్నాను. మీకేమనిపించిందో కింద కామెంట్ లో రాయండి. నాకొక్కడికే ఇలా అనిపించిందా?
ఆ? నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.